ఆత్మాహుతి బాంబర్ ఉమర్ నబీ ఉగ్రవాది బుర్హాన్ వానీ ఎన్కౌంటర్కు ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడా? జమ్మూ కశ్మీర్కు ప్రత్యేక హోదా రద్దు సహా దేశవ్యాప్తంగా జరిగిన వేర్వేరు ఘటనలు ఆత్మాహుతి బాంబర్గా మారటానికి ప్రేరేపించాయా? వైట్ కాలర్ ఉగ్రముఠాకు అతడు నాయకుడినని, అమీర్ అని చెప్పుకునేవాడా? అంటే అవుననే సమాధానం వస్తోంది. ఆత్మాహుతి బాంబర్ గురించి అధికారుల విచారణలో వెల్లడైన అంశాలపై ప్రత్యేక కథనం.
ఢిల్లీ ఆత్మాహుతి దాడి కేసు విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగు చూస్తున్నాయి. హర్యానాలోని ఫరీదాబాద్లో పట్టుబడ్డ వైట్ కాలర్ ఉగ్రవాద ముఠాకు చెందిన నిందితుల ద్వారా అధికారులు కీలక సమాచారం రాబట్టినట్లు తెలుస్తోంది. ఆత్మాహుతి బాంబర్ ఉమర్ నబీ 2016లో భద్రతా దళాల చేతిలో హతమైన బుర్హాన్ హనీ హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలని భావించినట్లు తేలింది. వైట్ కాలర్ ఉగ్రవాద ముఠాలో ఉమర్ పాత్ర, ప్రణాళికలు ఉగ్రవాదిగా మారటానికి దారితీసిన పరిణామాలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఉగ్ర మాడ్యూల్లోని ఇతర సభ్యులకు ఆత్మాహుతి బాంబర్ ఉమర్ తాను నాయకుడినని, అమీర్ అని పిలుచుకునేవాడని ఫరీదాబాద్లోని అల్ఫలాహ్ వర్సిటీ డాక్టర్ ముజమ్మిల్ షకీల్ విచారణలో వెల్లడించినట్లు సమాచారం. జైషే మహ్మద్ ప్రధాన కాంట్రాక్ట్ మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ ద్వారా ముజమ్మిల్ షకీల్ ఉగ్రవాద మాడ్యూల్లో మొదట చేరినట్లు తెలుస్తోంది. ఆత్మాహుతి బాంబర్ ఉమర్ నబీ హోదా, అనుభవంతో పోలిస్తే తాను సాధారణ కూలీనని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ముష్కర ముఠా తమ ప్రణాళికకు ఆపరేషన్ ఎమీర్ అని పేరు పెట్టినట్లు తెలిసింది. ఉమర్ నబీకి 9 భాషలు వచ్చని, ఉగ్రమూకలోని అందరికంటే అతడే బాగా చదువుకున్నవాడని, తెలివైన వ్యక్తి అని షకీల్ చెప్పుకొచ్చినట్లు తెలిసింది. ఉమర్ను ఎవరూ ఎదిరించేవారు కాదని చెప్పినట్లు సమాచారం. అతడు సులభంగా అణుశాస్త్రవేత్త కాగలడని షకీల్ పేర్కొన్నట్లు తెలుస్తోంది. జమ్మూ కశ్మీర్కు ప్రత్యేక హోదా తొలగించడం సహా దేశంలో వివిధ ఘటనలు ఉమర్ నబీని ఆత్మాహుతి బాంబర్గా మారటానికి ప్రేరేపించాయని విచారణలో వెల్లడైంది. ఆత్మాహుతి దాడికి ఉపయోగించిన i20 కారులో సగం తయారు చేసిన ఐఈడీని తీసుకెళ్లినట్లు తెలిసింది. బాంబు తయారీకి అసిటోన్, నెయిల్ పాలిష్ రిమూవర్, చక్కెర పొడి వాడినట్లు దర్యాప్తు వర్గాలు వెల్లడించాయి. ఉగ్రమూక మొదట్లో హర్యానాలో దాచిన పేలుడు పదార్థాలను జమ్మూ కశ్మీర్కు తరలించాలని అనుకుంది. ఆత్మాహుతి బాంబర్ అక్కడ పెద్ద పథకం వేసినట్లు తెలుస్తోంది. అయితే ఆ పథకం ఫలించకపోవడంతో ఉమర్ నబీ నుహు మేవాట్ నుంచి ఐఈడీ తయారీకి ఉపయోగించే యూరియాను తీసుకురావడం మొదలుపెట్టినట్లు దర్యాప్తు వర్గాలు తెలిపాయి. ఉమర్ నబీ పేలుడు పదార్థాలను, రసాయనాల ప్రతిచర్యను అల్ఫలాహ్ వర్సిటీలోని తన గదిలో పరీక్షించినట్లు తెలిసింది. అతడి సూట్ కేసులో బాంబు తయారీకి వాడే వస్తువులను పోలీసులు గుర్తించడంతో ఈ విషయం నిర్ధారణ అయ్యింది. ఢిల్లీలోని రద్దీ ప్రాంతాల్లో ఒకటైన చాందినీ చౌక్లోని ట్రాఫిక్ సిగ్నల్ వద్ద జరిగిన ఆత్మాహుతి దాడిలో 15 మంది మృతి చెందారు.